Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. అందరూ ఎలా ఉన్నారు? వీడియో అయితే చాలా రోజులకి పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే మా చిన్న బాబుతో వీడియోస్ షూటింగ్ చేయడానికి, ఎడిటింగ్ చేయడానికి అవ్వట్లేదు. అందుకనే లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదు అనమాట. వీడియోస్ ఉన్నా సరే ఎడిటింగ్ చేయలేకపోతున్నాను. ఊరికి వెళ్ళాను కదా, ఊరికి వెళ్ళాక గుడికి అయితే వెళ్తున్నాను అనమాట, అమ్మవారి గుడికి. ప్రతి ఒక్క ఊర్లో గ్రామ దేవత ఉంటుంది కదా, మీ ఊర్లో గ్రామ దేవత పేరు ఏంటనేది కామెంట్ చేయండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో గ్రామ దేవత పేరు సాగరాల పోలమ్మ తల్లి. ఆ రోజు గుడికైతే మార్నింగ్ బయలుదేరి వెళ్ళామన్నమాట. మేఘాలు చేసున్నాయి, వర్షం కూడా వచ్చింది. కానీ బయలుదేరున్నాం కదా, అదేం కూడా మంగళవారం మంగళవారమే చూపిస్తారు. అందుకనేసి నేను, మా చెల్లి, మా అమ్మ, మా పెద్దోడు అందరం కలిసి వెళ్ళాము. గుడి దగ్గరికి వచ్చేసాము, మాకు దగ్గరేని. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది గుడి. చాలా రోజులకైతే వచ్చాను.
చినుకులు వస్తున్నాయి, చినుకులు పడుతున్నాయి.
బోల్ అక్కడ పెట్టు.
ఫస్ట్ వేరేలాగా ఉన్న గుడి ఇప్పుడు మొత్తం మార్చేశారు. మండపం అన్ని కట్టున్నారు. ఎంత టైం అవుతుందో ఎట్టో చూడ, జనాలు ఉన్నారో లేదో. వర్షం పడుతుంది, చిన్న చినుకులు వస్తున్నాయి. బంద్ లేదు, రెడీ చేస్తున్నా. సిడిపోయిన పుత్ర పొక్క.
లోపలికైతే వచ్చేసాము. మా అమ్మ అయితే ప్రసాదాలు అయితే పెడుతుందనమాట. మేము వచ్చేటప్పటికి జనాలు ఎవ్వరు లేరనమాట. తర్వాత చాలామంది వచ్చేసారు మేము వెళ్ళే టైంకి. మా సైడ్ అయితే ప్రసాదాలు ఇలానే పెడతారు. మీ సైడ్ ఎలా పెడతారు అనేది నాతో షేర్ చేసుకోండి. మీరు కూడా ఇలానే చేస్తారా లేదా అనేది. మా అమ్మ ఇంకా కోడిపుంజు అలాగే చీర ఇవన్నీ తీసుకొచ్చిందనమాట. అవన్నీ ఇక్కడ చూపించేసి ఇక్కడ మూడు గుళ్ళు అయితే ఉన్నాయి. ఆ మూడిటికి కూడా పూజ చేసేసి వెళ్ళేటప్పటికే చాలా టైం అయిపోయింది. ఇప్పటికే పదిన్నర దగ్గర పదకొండు అయిపోతుంది టైం వచ్చేసి. ఇక్కడ పూజ అయిపోయాక కాళికమ్మ గుడికి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి పక్కనే ఉందన్నమాట. లోపలికి మా చెల్లి ముందే వెళ్ళిపోయింది. అవన్నీ దేవుడి దగ్గర పెట్టేస్తుంది. ఎవ్వరు లేరు కాబట్టి ప్రశాంతంగా అయితే పూజ అయితే అయిపోయింది.
కొద్దిగా అన్ని పండు చేస్తే చాలు.
పది అయిందా? పది అయిందా?
పదే పదే ఏ పదిన్నర అయిపోతుంది.
పదిన్నర.
కాళికమ్మ దగ్గర కూడా ఒక చీర అయితే తీసుకొచ్చింది. రెండు చీరలు ఒకే డిజైన్తో ఉంటాయి, కలర్ మాత్రం కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది అనమాట. ఈ వీడియోస్ అన్నీ కూడా ఊరికి వెళ్ళాను కదా, ఊర్లో అయితే షూట్ చేశాను. కానీ అప్పటికైతే పోస్ట్ చేయలేదు, ఎందుకంటే ఎక్కడికి తిరగడం లేకపోతే టైం దొరకపోవడం. మేము వెళ్ళి నుండి వర్షాలే ఉన్నాయి. ఏంటి ఎప్పుడో తీసిన వీడియోస్ ఎప్పుడు పెడుతున్నావు అనుకుంటున్నారేమో. నేనైతే ఎప్పుడో షూట్ చేసిన వీడియో ఎడిటింగ్ చేయడానికి టైం సరిపోలేదు నాకు. ఎందుకంటే మా చెల్లి ముందే వచ్చి అన్ని ప్రసాదాలు దీపాలన్నీ పెట్టేస్తుంది. నేను కొన్ని దగ్గర పెడితే అది కొన్ని దగ్గర పెడుతుంది అనమాట. అలా పూజ అంతా చేసేసాం.
పోతురాజుది
మీరు దేవుడికి దీపాలు ఎలా ముట్టిస్తారనేది నాకు కింద కామెంట్ చేయండి.
ఇదేంటి డంక. ఇప్పుడు అన్నీ కొత్తగా చేస్తారు, మార్చేసారు అన్నీ.
పూర్తిగా గుడి రూ రూపురేఖలన్నీ అయితే మారిపోయాయి అనమాట. ఈ పక్కన కనిపిస్తుంది కదా, అది బాయ్స్ హాస్టల్. గుడి మొత్తం అయితే ఇలా ఉంది గుడి. మూడు గుళ్ళు, పోతురాజు, అలాగే ఇక్కడ వినాయకుడి గుడి అనమాట.
ఇది గజస్తంభం. వినాయకుడికి ఫస్ట్ పూజిస్తారు. ఉన్నాయి కొత్తగా కట్టున్నారు.
గుడి వెనకనమాట అవన్నీ ఇల్లు.
ఏదిరా కోతి?
ముందైతే అస్సలు ఒక్క ఇల్లు కూడా లేదు. అది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లేనండి.
ఆహా. అమ్మో, పర్లవాడికి బాగలేదు.
మొత్తం ఇల్లు అయితే కట్టేశారు. మొత్తం ఊరు మొత్తం చాలా డెవలప్ అయిపోయింది. నాకైతే అంత కొత్తగా అనిపించింది. దీపం ఎలా పెడతారు కామెంట్ చేయండి అన్నాను కదా. నేను పెట్టిన దీపం అగోండి ఎల్లో కలర్లో పెట్టాను. నేను పెట్టిన దీపము నేను ఎప్పుడు దీపం అలానే పెడతానన్నమాట. నేను
ఇంకోటి ప్రసాదం అన్నీ ఇచ్చేసారు. పదండి వెళ్ళిపోదాం పదండి.
అందరూ కూడా దేవుడి దుక్కు పెట్టకుండా వాళ్ళకి వాళ్ళ వైపు అయితే దీపం పెట్టుకుంటారు. నేనైతే ఎప్పుడు దేవుడి దుక్కే పెడతాను, ఎందుకంటే మనం పెట్టేది దేవుడి కోసం కాబట్టి నేనైతే దేవుడి దుక్కే పెడతాను. మీరు ఎలా పెడతారు అనేది కామెంట్ చేయండి.
చలో చలో,
అక్కడ
పూజ అయిపోయింది. చీరలు చూపించేసి వెళ్ళిపోతాం. మా పొట్టోడు ఏడు చేస్తాడు.
ఇదేంటి నేను పట్టుకెళ్ళాను.
నా చిన్న కొడుకు గురించి మర్చిపోయినా,
ఏమే
నాకు గుర్తులే.
ఒలే నువ్వేసి నా చెప్పులు ఈ చెప్పులు వేసుకుని వచ్చి నా చెప్పులు వేసుకుంటావు చూడు, గొప్ప తెలివైందా.
పద పద ఇంటికి వెళ్ళిపోదాం.
ఇది ఎవరిది?
నేను ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. అన్నీ ఎక్కడక్కడ పెట్టేస్తున్నాము.
అలా టిఫిన్ పెట్టమ్మా.
ఇంకా వంట కాలేదు, ఏం కాలేదు. అది కోసేసి చికెన్ అయితే చేయాలి. ఇంకా మా పెద్దోడు పట్టుకున్నాడు, నేమది పట్టుకుని తింటున్నాడు.
Hi hi hi
మా చెల్లి హాయ్ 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 చెప్పండి.
hi hi.
ఇంకా వంట కాలేదు, ఇంకా పదకొండు అయిపోయింది. వంట ఎప్పుడు చేస్తారో ఏంటో, నేను ఎప్పుడు తింటానో. తెల్లవారి నుండి అసలు తినలేదు, అలాగే ఉన్నది. పెద్దోడు కూడా ఇడ్లీ ఇడ్లీ చేసినా ఇడ్లీ కూడా తినలేదు ఇంకెవరు. అగోండి తినడానికి రెడీ అయ్యారు.
గంటమ్మా
వంట మా అమ్మ ఎప్పుడు చేస్తుందో ఎప్పుడు తింటాము.
ఎందే గంట ఎందే గంట
చీర ఎప్పుడు నేను కట్టుకోను కదా, చీర నాకు బాగుందా లేదనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తినేసి వంట చేయాలి. ఈవినింగ్ చూపిస్తాను. Okay, bye.